హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై చూపిస్తున్నానండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. అంటే మాకు దొండకాయ నచ్చదు అనే వాళ్ళు కూడా తినేస్తారండి దొండకాయ. అంత సూపర్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూసిద్దాం. దొండకాయ ఫ్రై చూపిస్తున్నాను. దీనికోసం అనేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయలు, అంటే పావు కేజీ దొండకాయలు తీసుకొని వీటిని నీట్గా కడిగేసేసి పెట్టేసుకున్నాను. వీటిని ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. దొండకాయలన్నీ ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని డిష్ పెట్టుకున్నా. ఈ డిష్లో సరిపడేటంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులో జీలకర్ర వేస్తున్నాను. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను. నేను పచ్చిమిర్చితో చేస్తున్నాను దొండకాయ ఫ్రై, ఎండిన కారం కాకుండా పచ్చిమిర్చి కారంతో. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. అలాగే పసుపు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసేసుకోవాలి. వీటన్నింటిని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి మంచిగా ఉడికేంత వరకు అలాగే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడగంటుతుంది. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసాం కదా, ఒకవేళ పచ్చిమిర్చి పడదు అనుకునే వాళ్ళు, నచ్చని వాళ్ళు ఎండు కారంతో కూడా చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, అంత బాగుంటుంది. వీటన్నిటిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.